వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో 7వ తారీఖున శుక్రుడు మూలా నక్షత్రంలోకి ప్రవేశం చేస్తున్నారంటే భృగు షట్కము అనేటువంటి ఒక దోషం గోచార పరంగా శుక్రుడు షష్ఠ స్థానంలో యోగించారు కాబట్టి ఆ దోషం ఒకటి కనబడుతోంది. అలాగే 17వ తారీఖున రవి మార్పు ఈ రాశి అంటే తులారాశి నుండి వృశ్చికంలోకి మార్పు ఉంటుంది. అది మంచి మార్పే, ఎందుకంటే అర్ధాష్టమ రవి అనేటువంటి దోషం పోతోంది కాబట్టి అది ఒక మంచి మార్పు. మరి మిగతా గ్రహస్థితిని చూస్తే వక్రించిన గురుడేమో అంత అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వడం లేదు. అలాగే అష్టమంలో ఉండేటువంటి శని, కుజశనుల యొక్క షష్టాష్టక స్థితి కదా, అనగా జన్మరాశి యందు కుజుడు, అష్టమంలో శనేశ్వరుడు, ఇది కొంత ఇబ్బందికరమైన స్థితి. అలాగే భాగ్యరాహు ఎప్పుడూ కూడా యోగించేటువంటి గ్రహం కాదు. అంటే ప్రధానంగా గ్రహాలు ప్రతికూలించే స్థానాల్లో ఎక్కువగా ఉన్నాయి. జన్మకుజుడు, అర్ధాష్టమ రవి, భృగు షట్కము, అష్టమ శని, నవమ రాహు, దశమ గురుడు. ఇలా దశమ గురుడు అంటే వక్రించిన ఫలితాన్ని ఆయన అలా ఇస్తున్నారు. మరి ఈ రకంగా అనుకూలించేటువంటి గ్రహాల సంఖ్య తక్కువగా ఉండి ఒక్క బుధగ్రహం మాత్రమే మీకు గోచారంలో యోగిస్తూ ఉన్నప్పుడు నవంబర్ నెలంతా కూడా కర్కాటక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ గ్రహాలు అనుకూలించకపోవడం అనేటువంటిది ఒకటి, ప్రతికూలంగా ఉండడం ఒకటి. అనుకూలంగా లేవనుకోండి మిశ్రమమైన ఫలితాలు ఏదైనా రావచ్చు. కానీ పలానా స్థానాలు ప్రతికూలము అని చెప్పినటువంటి స్థానాల్లో గ్రహాలు ఉండడం, అలాంటి స్థానాల్లో గ్రహాలు పడ్డప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ నవంబర్ మాసం అంతా కూడా కర్కాటక రాశి వారు చాలా జాగ్రత్తగా గడపాలి. అంటే ఏంటండి మాకు భయం వేస్తుంది అనుకోకూడదు, ఎప్పుడూ కూడా భయపడకూడదు జీవితంలో. గ్రహస్థితిని తెలుసుకోవాలి. జన్మకుజుడు దోషం ఉంది, జ్వరం ఖడ్గవ్రణం చైవ భార్య బంధువిరోధకృత్, బంధువులతోటి జీవిత భాగస్వామితోటి గొడవలు వస్తాయి, జ్వరాలు వస్తాయి, కాలిన గాయాలు, కోసుకున్న గాయాలు తెగుతాయి, చేతులు తెగుతాయి, కత్తిపీట దగ్గర జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆ సెన్స్ ఉండాలి మనకి. జ్యోతిష్యం అన్నది తెలుసుకోవడం ఎందుకు? టైం బాగా లేనప్పుడు జాగ్రత్త పడ్డానికే, అంతే తప్పితే ఇదేమైపోతుంది ఏదో అయిపోతుంది అన్నది కాదు. సో జన్మ కుజుడు హెల్త్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. జన్మకుజుడు ఎప్పుడూ కూడా అతి కోపానికి కారణమవుతారు. అందువల్ల కోపం తగ్గించుకోవాలి, సహనము శాంతి ఉండాలి, మౌనంగా ఉండాలి, ఎక్కువగా మాట్లాడకూడదు, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇక భృగు షట్కము అనేటువంటి దోషం ఇన్ఫెక్షన్స్కి కారణమవుతుంది. అలాగే స్త్రీలతో సమస్యలకి, అతి ఖర్చులకి కారణమవుతుంది. వాటి పరంగా ఆయా సందర్భాల్లో వాటికి కొంత దూరంగా ఉండాలి. అలాగే అర్ధాష్టమ రవి ఉన్నారు. అంతఃక్లేశం గృహశ్చిద్రం సౌఖ్యహానిమ భోజనం అంటూ ఉన్నది శాస్త్రం. అంటే ఇంటి భోజనం ఉండదు, ఇంటి సౌఖ్యం ఉండదు, ఇంటికి దూరంగా ఉద్యోగపరంగా వెళ్ళవలసి వస్తుంది, శరీరం అలసిపోతుంది, ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. నానా కార్య విరోధస్య వ్యాధిపీడ ధనక్షయం. మళ్ళా అక్కడ రవితో వదల్లా శని ఏం చేస్తున్నారు, ఏ పని అవ్వకుండా చూస్తాను నేనని కూర్చున్నాడు ఆయన. మరి ఎంత కష్టపడి శరీరం కుజుడు వల్ల శరీరం అలసిపోయి రవి వల్లేమో ఇంటికి దూరంగా వెళ్ళి ఒక పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ పని నేను చెడగొట్టేస్తానని శని అనుకుంటూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? 1కి 10 సార్లు ఏ పని మీద వెళ్తున్నాం, ఆ పనికి కావలసిన వస్తువులేంటి, ఇందులో ఏదైనా మర్చిపోయామా, లేదా ఏదైనా ముఖ్యమైనది వదిలేసామా, లేదా ఇది పూర్తి అవ్వలేదా, మనం వెళ్తున్న పనికి అక్కడ వాడు ఉంటాడా, ఆ టైంకి మనం వెళ్ళే టైంకి మనం కలుసుకోవాల్సిన వాడు ఉంటాడా, వెళ్ళిపోతాడా, ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. సో ఇది టైం అంటే ఏ పనైనా సరే ఒక్కసారి చేస్తే గన్ షాట్గా పూర్తి అయిపోవాలి, దాన్ని పట్టుకు తిరగకూడదు. ఈ గ్రహస్థితి ఏం చేస్తుంది, తిప్పుతుంది. ఏదైనా ఒక పని చేయాలి అంటే తల్లకిందులుగా తపస్సు చేయాల్సి వస్తుంది. ఆఖరికి కనీసం మీకు నచ్చిన పని చేద్దామన్నా కూడా చేయనివ్వదు ఈ గ్రహస్థితి వల్ల వచ్చే సమస్య అది. అందుకే కర్కాటక రాశి వాళ్ళు ఏం చేయాలి, ఏ పనైనా చేసేటప్పుడు దాని మీదే 100% కాన్సన్ట్రేషన్ పెట్టాలి. భాగ్యరాహు ఉన్నాడు, అనవసరమైన ఖర్చులకు ప్రేరేపిస్తారు. ఖాళీగా కూర్చుని సెల్ ఫోన్ ఓపెన్ చేస్తారు, ఏ అమెజానో ఫ్లిప్కార్టో చూస్తారు, అక్కడ లేనివి ఆర్డర్ పెడతాడు, దానివల్ల ఈఎంఐలు పెరుగుతాయి. ఇలా అంటే ఆ మైండ్ని గ్రహాలు కంట్రోల్ చేస్తూ ఉన్నప్పుడు మనం వాటికి చిక్కకుండా పరిగెట్టడమే జీవితం. అది సాధ్యమవుతుందా? అవుతుంది ఖచ్చితంగా. పలానా టైం బాగాలేదు, రాహు భాగ్యంలో ఉన్నారు, అనవసరమైన ఖర్చులు ఉంటాయి, మనం ఇది కొనుక్కోవడం అవసరమా, మన దగ్గర ఫోన్ ఉంది, దీనికన్నా ఎక్కువ కాస్ట్లీ ఫోన్ అవసరమా అనుకున్న నాడు ఈ గ్రహస్థితి బాధించదు. అంటే మనలో ఉండే శక్తిని మనం తెలుసుకున్న నాడు గ్రహస్థితి బాధించదు. అందువల్ల కర్కాటక రాశి వారికి ఈ నవంబర్ నెలలో గ్రహాలన్నీ ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా స్వశక్తిని నమ్ముకోండి. కాబట్టి ఈ నవంబర్ మాసం అంతా కూడా కర్కాటక రాశి వారు చాలా జాగ్రత్తగా గడపాలి. అంటే ఏంటండి మాకు భయం వేస్తుంది అనుకోకూడదు, ఎప్పుడూ కూడా భయపడకూడదు జీవితంలో. గ్రహస్థితిని తెలుసుకోవాలి. జన్మ కుజుడు దోషం ఉంది, జ్వరం ఖడ్గవ్రణం చైవ భార్య బంధువిరోధకృత్, బంధువులతోటి జీవిత భాగస్వామితోటి గొడవలు వస్తాయి, జ్వరాలు వస్తాయి, కాలిన గాయాలు కోసుకున్న గాయాలు తెగుతాయి, చేతులు తెగుతాయి, కత్తిపీట దగ్గర జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆ సెన్స్ ఉండాలి మనకి. జ్యోతిష్యం అన్నది తెలుసుకోవడం ఎందుకు? టైం బాగా లేనప్పుడు జాగ్రత్త పడ్డానికే, అంతే తప్పితే ఇదేమైపోతుంది ఏదో అయిపోతుంది అన్నది కాదు. సో జన్మ కుజుడు, హెల్త్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. జన్మ కుజుడు ఎప్పుడూ కూడా అతి కోపానికి కారణమవుతారు. అందువల్ల కోపం తగ్గించుకోవాలి, సహనము శాంతి ఉండాలి, మౌనంగా ఉండాలి, ఎక్కువగా మాట్లాడకూడదు, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇక భృగు షట్కము అనేటువంటి దోషం ఇన్ఫెక్షన్స్కి కారణమవుతుంది. అలాగే స్త్రీలతో సమస్యలకి, అతి ఖర్చులకి కారణమవుతుంది. వాటి పరంగా ఆయా సందర్భాల్లో వాటికి కొంత దూరంగా ఉండాలి. అలాగే అర్ధాష్టమ రవి ఉన్నారు, అంతఃక్లేశం గృహశ్చిద్రం సౌఖ్యహానిమ భోజనం అంటూ ఉన్నది శాస్త్రం. అంటే ఇంటి భోజనం ఉండదు, ఇంటి సౌఖ్యం ఉండదు, ఇంటికి దూరంగా ఉద్యోగపరంగా వెళ్ళవలసి వస్తుంది, శరీరం అలసిపోతుంది, ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. నానా కార్య విరోధస్య వ్యాధిపీడ ధనక్షయం. మళ్ళా అక్కడ రవితో వదల్లా శని ఏం చేస్తున్నారు, ఏ పని అవ్వకుండా చూస్తాను నేనని కూర్చున్నాడు ఆయన. మరి ఎంత కష్టపడి శరీరం కుజుడు వల్ల శరీరం అలసిపోయి రవి వల్ల ఏమో ఇంటికి దూరంగా వెళ్ళి ఒక పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ పని నేను చెడగొట్టేస్తానని శని అనుకుంటూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? 1కి 10 సార్లు ఏ పని మీద వెళ్తున్నాం, ఆ పనికి కావలసిన వస్తువులేంటి, ఇందులో ఏదైనా మర్చిపోయామా, లేదా ఏదైనా ముఖ్యమైనది వదిలేసామా, లేదా ఇది పూర్తి అవ్వలేదా, మనం వెళ్తున్న పనికి అక్కడ వాడు ఉంటాడా, ఆ టైంకి మనం వెళ్ళే టైంకి మనం కలుసుకోవాల్సిన వాడు ఉంటాడా, వెళ్ళిపోతాడా, ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. సో ఇది టైం అంటే ఏ పనైనా సరే ఒక్కసారి చేస్తే గన్ షాట్గా పూర్తి అయిపోవాలి, దాన్ని పట్టుకు తిరగకూడదు. ఈ గ్రహస్థితి ఏం చేస్తుంది, తిప్పుతుంది. ఏదైనా ఒక పని చేయాలి అంటే తల్లకిందులుగా తపస్సు చేయాల్సి వస్తుంది. ఆఖరికి కనీసం మీకు నచ్చిన పని చేద్దామన్నా కూడా చేయనివ్వదు. ఈ గ్రహస్థితి వల్ల వచ్చే సమస్య అది. అందుకే కర్కాటక రాశి వాళ్ళు ఏం చేయాలి, ఏ పనైనా చేసేటప్పుడు దాని మీదే 100% కాన్సన్ట్రేషన్ పెట్టాలి. భాగ్యరాహు ఉన్నాడు, అనవసరమైన ఖర్చులకు ప్రేరేపిస్తారు. ఖాళీగా కూర్చుని సెల్ ఫోన్ ఓపెన్ చేస్తారు, ఏ అమెజానో ఫ్లిప్కార్టో చూస్తారు, అక్కడ లేనివి ఆర్డర్ పెడతాడు, దానివల్ల ఈఎంఐలు పెరుగుతాయి. ఇలా అంటే ఆ మైండ్ని గ్రహాలు కంట్రోల్ చేస్తూ ఉన్నప్పుడు మనం వాటికి చిక్కకుండా పరిగెట్టడమే జీవితం. అది సాధ్యమవుతుందా? అవుతుంది ఖచ్చితంగా. పలానా టైం బాగాలేదు, రాహు భాగ్యంలో ఉన్నారు, అనవసరమైన ఖర్చులు ఉంటాయి, మనం ఇది కొనుక్కోవడం అవసరమా, మన దగ్గర ఫోన్ ఉంది, దీనికన్నా ఎక్కువ కాస్ట్లీ ఫోన్ అవసరమా అనుకున్న నాడు ఈ గ్రహస్థితి బాధించదు. అంటే మనలో ఉండే శక్తిని మనం తెలుసుకున్న నాడు గ్రహస్థితి బాధించదు. అందువల్ల కర్కాటక రాశి వారికి ఈ నవంబర్ నెలలో గ్రహాలన్నీ ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా స్వశక్తిని నమ్ముకోండి. ప్రధానమైన సూచనలు చెప్తున్నాను. కోపం తగ్గించుకోండి, తక్కువగా మాట్లాడండి, ఎవరి మీద ఆధారపడకండి, చేయవలసిన పని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టండి. ఇవి కనుక మీరు చేస్తే అన్నిటికన్నా ఎక్కువగా దైవాన్ని ఆరాధన చెయ్యండి. మరి నా కార్తీక సమోమాస, ఇది కార్తీక మాసం కదా, సుబ్రహ్మణ్యారాధన ఎక్కువగా చెయ్యండి. మీకున్న గ్రహస్థితికి సుబ్రహ్మణ్యారాధన చాలా మంచిది. వీలున్నంత వరకు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణ కానీ, సుబ్రహ్మణ్యాలయ సందర్శనం కానీ, లేదా కనీసం వారానికి మంగళవారం నాడైనా ఆయనకి అభిషేకం కానీ, లేదా ఆయన ఆలయంలో దీపారాధన కానీ చేస్తే ఈ గ్రహస్థితి కర్కాటక రాశి వారిని బాధించదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. స్వస్తి.